అందరికీ నమస్కారము. proddatur స్పెషల్కి స్వాగతం సుస్వాగతం. లాస్ట్ టైం sarees నేను మంచి ఆఫర్తో వచ్చాను కదా, అలాగే sarees కూడా అన్నీ కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ టైం మరొక బంపర్ ఆఫర్తో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అంటే, ముందుగా మీరు వీడియో అంతా చూడాల్సింది. చూసిన తర్వాత ఆఫర్ ఏంటో మీకు తెలుస్తుంది. చూడడానికి రెడీగా ఉన్నారా? ఇంకెందుకు ఆలస్యం, వీడియో మొత్తం చూసేయండి.
చూసారా, బాగున్నాయా sarees అన్నీ కూడాను? సో ఇంకా ఆఫర్ని నేను రివీల్ చేస్తున్నాను. ఆఫర్ ఏంటి అంటే రెండు చీరలు ఎనిమిది వందల రూపాయలు, నాలుగు చీరలు వచ్చేసి పదహైదు వందల రూపాయలు. కరెక్టే అండి, మీరు విన్నది నిజమే. రెండు చీరలు ఎనిమిది వందలు, అలాగే నాలుగు చీరలు పదహైదు వందలు. సో వంద లాభమే కదా మీకు. సో ఈ ఆఫర్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చి మీకు నచ్చిన మీరు మెచ్చిన కలర్స్ తీసుకొని వెళ్ళండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.